హాయ్ అందరికీ, నా స్టైల్లో అంబడ బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. తినడానికి మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందు కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్లో మనకి కావాల్సిన పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో బీరకాయ ముక్కలు వేసి అందులోనే మనకి బీరకాయ ముక్కలకి సరిపడా ఉప్పు కూడా వేసి మగ్గబెట్టుకోవాలి. బీరకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసి మగ్గబెట్టుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా అందులో వేసేస్తే ఉడికిపోతుంది. ముందు నానబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మగ్గిపోయిన ముక్కల్లో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి మొత్తం అన్నీ కలిపి ఇలా రోట్లో రుబ్బుకోవాలి. ఇలా రోట్లో రుబ్బిన పచ్చడి తినడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడెవరండి రోళ్ళు వాడుతున్నారు, అందరూ మిక్సీలే కదా. మిక్సీలో చేసిన పచ్చడి కంటే ఇలా రోట్లో చేసుకున్న పచ్చడే చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. మిక్సీలో చేస్తే మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. అలా పేస్ట్లా ఉంటే అస్సలు పచ్చడి తినబుద్దే కాదు. ఇలా మనకు కావాల్సినట్టు కచ్చాపిచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుంది. అలా రుబ్బుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో తిరగమాత వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా తిరగమాత వేసిన పచ్చడిని ఒకసారి కలిపేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేస్తే చాలు. అలా రెడీ అయిపోయిన పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అలా కొంచెం పచ్చడి తీసుకొని మంచిగా కలుపుకొని పక్కన ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని ఆ ఉల్లిపాయతో పాటు ఈ బీరకాయ పచ్చడి నెయ్యి తింటుంటే అస్సలు అమృతం ఉన్నట్టు ఉంటుంది. సూపర్ ఉంటుంది. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది పచ్చడి.